అందరికీ నమస్కారం. నేను శిరీష, సిరివెన్నెల హోమ్ వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండాలి, బయట పరిస్థితులు కొంచెం బాగాలేదు కాబట్టి అందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం పూజ అన్నీ, ముగ్గు పాట అన్నీ మీ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా పెట్టుకునే ముగ్గు, అలాగే దీని మీద చాక్ పీస్తో కూడా ముగ్గు ఎలా వస్తుందని అడిగారు. తప్పకుండా రేపటి వీడియోలో చాక్ పీస్తో పెట్టిన ముగ్గు ఎలా వస్తుంది, అలాగే రూపేరీ గురించి కూడా చాలామంది వెండి వస్తువులు క్లీన్ చేసుకునే గురించి కూడా అడిగారు. దాన్ని కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఈ శుక్రవారం గుమ్మం ముందు నేను పద్మం వేసి కలిసం పెట్టాను, అదే రాగి చెంబు పెట్టుకున్నాను. ఎలా అన్నది, ఏ ముగ్గు పెట్టి ఎలా అందంగా అమర్చి పెట్టుకున్నాను అన్నది వీడియోలో చూడండి. అలాగే మా ఇవాళ దేవుళ్ళని ఎంత అందంగా అలంకరించాను, ఎటువంటి పాట పాడాను అన్నీ ఇవాళ వీడియోలో మీ అందరితోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకవేళ నా ప్రీవియస్ వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు ఎలా జరిగింది శుక్రవారం పూజ అన్నీ ఈ వ్లాగ్లో చూస్తారని, అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. శుక్రవారం కదా, చెప్పాను కదా ప్రతి శుక్రవారం నేను ముగ్గు పెట్టి రాగి చెంబును పెట్టుకుంటాను అని చెప్పని. సరే, మళ్ళీ తెలియని వాళ్ళకి ఒక్కసారి విడిగా రాగి చెంబు కాకుండా గుమ్మం ముందు ఎంత చక్కగా పద్మం వేసుకోవచ్చు, ఆ పద్మాన్ని ఎంత అందంగా అలంకరించుకోవచ్చు అంటే మనం గుమ్మం ముందు కూడా ఇంత అందంగానూ మనం ముగ్గులతో అందంగా అలంకరించుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంటికి వస్తుంది. మరి ఇప్పుడు ఎటువంటి పద్మం వేస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. ముందుగా మనం ఎప్పుడు అంటే రాగి చెంబు ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్రదేశంలో శుభ్రంగా చక్కగా మనకి పసుపు రాసి ఒక రౌండ్గా సర్కిల్ రూపంలో పసుపుని చక్కగా రాసుకోవాలి. మనం ఇలా పసుపు అంతా సర్కిల్గా రాసుకున్నాక అందులో పద్మాన్ని వేసుకోవాలి. అష్టదళ పద్మం ఇది చక్కగా గుమ్మం ముందు కనిపిస్తూ ఉంటే మనకి ఎంతో శుభంగా అనిపిస్తుంది. మనం ప్రతి శుక్రవారం గడపలకి పసుపులు రాసుకుంటూ ఉంటాం కదా, అలాగే శుక్రవారం శుక్రవారం ఇంతకుముందు కూడా నేను చెప్పాను, రోజు పద్మం ముగ్గు పెట్టకపోయినా రాగి చెంబులో నీళ్లు పోసుకునేటప్పుడు కనీసం శుక్రవారం అయినా సరే మనం చక్కగా ఇలా పద్మం వేసుకుని పసుపు కుంకుమ పెట్టుకుని రాగి చెంబు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పని, తెలియని వాళ్ళకి ఇంకొకసారి తెలుస్తుంది అని చెప్పని వీడియో మళ్ళీ నేను పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం గుమ్మంలోకి వచ్చే ముందు మనకి చక్కగా ఇంటి ముందు ముగ్గు, ఇలా రాగి చెంబులో నీళ్లు, పద్మం ఇవన్నీ కనిపిస్తే ఏంటంటే లక్ష్మీదేవికి మన ఆహ్వానం పలుకుతున్నట్టు అనిపిస్తుంది. అంటే పాజిటివ్గా అనిపిస్తాయి. గడపలకి చక్కగా పసుపు రాసి బొట్లు ఇవన్నీ, పువ్వులతో దేవుని అలంకరణ అన్నీ మనకి పాజిటివ్గా మంచిగా అనిపిస్తాయి. సో ఇలాంటి పనులు మనం చక్కగా చేసుకుంటే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పని నేను ఎక్కువ కొంచెం ఇలాంటివి ఇష్టపడతాను చేసుకోవడానికి. సరే, ఇవి మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని చెప్పని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. పద్మం చూసారా, పద్మం వేసుకున్నాక మధ్యలో కూడా నేను పసుపు కుంకుమ వేస్తున్నాను. నేను ముగ్గులో పసుపు కుంకుమ వెయ్యను, తొక్కని చోట మాత్రమే పెడతాను ముగ్గులో. ఎందుకంటే మ్యాక్సిమం ముగ్గును కూడా తొక్కం మనం, కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చేవాళ్ళు చూసుకోకుండా తగులుతుందేమో అని చెప్పి నాకు భయం. అందుకనే నేను ఇది గడప చివర రాగి చెంబును పెట్టుకునే చోట మాత్రమే నేను పసుపు కుంకుమ వేస్తున్నాను. పద్మంలో ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది అని అంటారు కదా, అందుకని అష్టదళ పద్మం. ఇంతకుముందు పదహారు రేకుల పద్మం వేసినప్పుడు కూడా చాలామంది ఆ ముగ్గురు కూడా ఇష్టపడ్డారు. నాకు ముగ్గులు వేయాలంటే చాలా ఇష్టం. మంచి మంచి ముగ్గులు మీకు ఇంచుమించు ప్రతిరోజు వ్లాగ్కి ముందు మంచి ముగ్గులు వేసేలాగా పోస్ట్ చేస్తాను ఈ పైనుంచి. అలాగే గడపను కూడా చక్కగా మనం పూజలు చేసుకుని, మనం పసుపు రాసి బొట్లు పెట్టుకుని అన్నీ చేసుకుంటే ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదని అంటూ ఉంటారు కదా. పద్మం ముగ్గు ఎంతో కళగా అనిపించింది. మనం ఏ పూజలు చేసుకున్నా కూడా మనం పీట మీద ఇలాగే పద్మం వేసి అలంకరించి చక్కగా అందులో మనం కలశం అవి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే రాగి చెంబును పెట్టడానికి కూడా ఇంతే అందంగా అలంకరించుకుని రాగి చెంబు పెడితే ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది మనకిది. అలాగే నేను గుమ్మం మీద కూడా చిన్నగా నిన్న షీట్ మీద చాక్ పీస్తో వేసినప్పుడు గుమ్మం ముందు కూడా వేశాను.
మీకు రేపటి వీడియోలో చాక్ పీస్తో కూడా వేసి షీట్ మీద చూపించండి అని అడిగారు చాలామంది. రేపటి వీడియోలో ఖచ్చితంగా నేను చాక్ పీస్ తోటే వేసి ముగ్గు మీకు షేర్ చేస్తాను. అలాగే రూపేరీ గురించి కూడా అడిగారు కదా, ఇంకా ఏమైనా ఒక రెండు మూడు డౌట్స్ ఉంటే అవన్నీ రేపటి వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అలాగే ఇప్పుడు విరజాజుల సీజన్ మొదలైంది కదా, చాలా పువ్వులు పూస్తున్నాయి. నాకైతే చెప్పాను ఇంతకుముందు కూడా వీడియోస్ చెప్పాను, పువ్వులు అంటే చాలా ఇష్టం, అందులో విరజాజులు అంటే ఇంకా ఇష్టం. సాయంత్రం ఎప్పుడవుతుంది విరజాజులన్నీ కోసుకొని చక్కగా మాల కట్టి కాసేపు దేవుడికి వేసి చక్కగా ఏదైనా పూజలు ఉంటే పెద్ద మాల అయితే దేవుడికి వేసి, కాసిన పూలు అంటే మనం కూడా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టమైన పూల విరజాజులు. రోజు మంచిగా మాల కడుతున్నాను. నిన్న మాల కట్టే విధానం మీరు ఆల్రెడీ చాలామంది అడిగారు, నువ్వు కొత్తగా కడుతున్నావు, ఎలా కడుతున్నావు, మాల షేర్ చేయండి అని చెప్పని. అందుకనే నేను ఆ వీడియో షేర్ చేశాను. అది చాలా బాగుంటుంది మాల, అంటే గుజ్జుగా వస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది మనకి మాల కూడాను. సో అందుకని నిన్నటి వీడియో నేను మా పెరట్లో పూసిన విరజాజులు అవన్నీ కలిపి నేను వీడియో పోస్ట్ చేశాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. పువ్వులు, ఆ మాల కట్టుకోవడం ఇవన్నీ చాలా ఆనందంగా అనిపిస్తాయి, అంటే మంచి టైంపాస్గా అనిపిస్తాయి నాకైతేను. ఆ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఆ మాలలు ఇవాళ అమ్మవారికి వేశాను, ఎంత కళగా ఉన్నారు అమ్మవారు. అలాగే పెరట్లో పూసిన కనకాంబరాలు పువ్వులతో కూడా దేవుణ్ణి అందంగా అలంకరించాను. ఇవాళైతే మంచి కళగా ఉన్నారు అసలు నిజంగాను. ఈ తెల్ల పూలు అలాగే కనకాంబరాలు కూడా బాగా వచ్చాయి. సరే అమ్మవారికి మాల కట్టి వేద్దాము అని చెప్పని గుచ్చుతున్నాను, ఎందుకంటే కొంచెం పెద్ద పూలు కదా ఇవి. సరే మాల కట్టుదామా గుచ్చుదాం అనుకుంటూ గుచ్చాను మంచిగాను. రెండు కాంబినేషన్లో అయితే ఎరుపు తెలుపు బాగుంటుంది, చక్కగా నిండుగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాను. రేపు రేపటికైనా అనుకున్నాను కానీ కొంచెం కుదరకపోవచ్చు అని చెప్పని ఈరోజే వేసేసాను. పువ్వులతోటి ఎంత అందంగా విరజాజి పూలు పెద్ద దండ, అలాగే ఇది స్వామివారికి ఈ దండ కలిపి నిజంగా కళకళలాడిపోతున్నట్టు అనిపించింది ఇవాళ నాకు. చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే పువ్వులతోటి ఎక్కువ అలంకరణ చేస్తూ ఉంటే ఎంతో పండగలా అనిపిస్తుంది కదా. ఈ అందుకని మాల చిన్నగా గుచ్చడం అవి మీకు వీడియోలో చూపెడదాం అనుకుంటున్నాను. చిన్న చిన్న ఫోటోలు కూడా మనం చిన్నగా ఇలా ఇంట్లో ఉన్న పూలతో మాల కట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో తెలుపు ఎరుపు కాంబినేషన్ కాబట్టి ఇంకా బాగుంది అనిపించింది నాకైతేను, నిండుగా అనిపించింది. సరే ఇది వెంకటేశ్వర స్వామికిను అలాగే విరజాజులు అమ్మవారికి ఇష్టం కదా అని చెప్పని ఆ మాలలు అన్నీ రెడీ చేసి పెట్టాను. మరి ఇవాళ నేను ఆల్రెడీ అయిపోయింది అంతాను. సో ఎలా జరిగింది పూజ అన్నది వీడియోలో చూడండి. అలాగే మీకు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న పాట నేను వెనకాల పాడతాను, ఎందుకంటే నేను అప్పుడు ఏం వీడియో తీయలేదు, తర్వాత తీశాను. సో అందుకని నేను వాయిస్ ఇస్తున్నప్పుడే పాట కూడా చిన్నది పాడతాను, మీరు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీకు ఈరోజు అలంకరణ నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. ఒక చిన్న అమ్మవారి మీద పాట విందాం.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಗ್ಗುತ ಗೆಜ್ಜೆಯ ಕಾಳ್ಗಲ ಧ್ವನಿಯ ತೋರುತ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಗ್ಗುತ ಗೆಜ್ಜೆಯ ಕಾಳ್ಗಲ ಧ್ವನಿಯ ತೋರುತ, ಸಜ್ಜನ ಸಾಧುವು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆ ಒಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಅತ್ತಿತ್ತಗಲದೆ ಭಕ್ತರ ಮಣೆಯಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳಿ, ಅತ್ತಿತ್ತಗಲದೆ ಭಕ್ತರ ಮಣೆಯಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳಿ, ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನಲೆ ಚಿತ್ತದಿ ಹೊಳೆವ ಪುತ್ತಳಿ ಬೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಶೆಕ್ಕೆರ ತುಪ್ಪವ ಕಾಳುವೆ ಹರಿಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ, ಶೆಕ್ಕೆರ ತುಪ್ಪವ ಕಾಳುವೆ ಹರಿಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ, ಅಕ್ಕೆರೆ ಉಳ್ಳ ಅಳಗಿರಿ ರಂಗನ ಚೊಕ್ಕ ಪುರಂದರ ವಿಠಲನ ಪ್ರಿಯೇ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, లక్ష్ಮೀ బారమ్మ. ఇది కొంచెం తమిళంలో ఉన్నట్టుంది పాట, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అమ్మవారి పాట కాబట్టి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది ఇవాల్టి వ్లాగు. మీ అందరికీ ముగ్గు పెట్టింది, అలాగే నేను పద్మం గీసి కలసం పెట్టింది, రాగి చెంబు పెట్టింది, అలాగే ఈరోజు మా దేవుళ్ళని అలంకరించిన విధానం మీకు అన్నీ నచ్చుతుంది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.